పేరట అందరికీ వందనాలు. ఈ స్కిట్ పేరు వచ్చేసరికి ఆత్మీయ పోరాటం. ముఖ్యంగా ఒక చిన్న యవనస్తురాలు మీద ఈ స్కిట్ ఆధారపడి ఉన్నది. ఈ నాటిక అనేది ఒక చిన్న యవనస్తురాలు 42 కిలోమీటర్లు చెప్పులు లేకుండా నడిచి బైబిల్ కొని దానిని చదవడానికి ఇచ్చిన ప్రాముఖ్యత. కానీ ఇప్పుడు బైబిల్ని ఆధారం చేసుకొని ఎంతమంది తమ ఆత్మీయ జీవితంలో బలపడుతున్నారో, అది ఏ శ్రమలైనా ఏ పరిస్థితి అయినా పోరాడుతున్నారో పడుతున్నారో వివరించడమే మా ఈ చిన్ని ప్రయత్నం. ఇక నాటికలోనికి వెళితే పరిచయం. షిమ్రీ, షిపి, జీజా క్రైస్తవులు, అపవాది, దేవుని ఆత్మ, అపవాది సంబంధి అయిన ఇద్దరు స్త్రీలు. షిమ్రీ అనే వ్యక్తి క్రీస్తునందు భయభక్తులు కలిగిన వాడు. షిపి అనే వ్యక్తి అటు దేవునికి ఇటు అపవాదికి మధ్య ప్రలోభాల మధ్య నలిగిపోతాడు. ఇక జీజా విషయానికి వస్తే క్రైస్తవుడై ఉండి అపవాదికి అవకాశం ఇస్తాడు. ఈ ముగ్గురు స్నేహితులు ఎంతవరకు బైబిల్ మీద ఆధారపడతారో, చివరి వరకు అపవాదితో ఎవరు పోరాడతారో చూపించడమే ఆత్మీయ పోరాటం. ఇలా ఉండగా ఈ ముగ్గురు స్నేహితులు ఒక చోట కలుసుకుంటారు. అయితే ఇందులో కొన్ని నూతన కోణంలో చేయడం జరిగింది. దయచేసి అందరూ ఆత్మ ధ్యానంలో ఉండాలని మా విన్నపం. వందనాలు.
నా ప్రియమైన స్నేహితులారా వందనాలు. క్రీస్తుని సేవగా నడుచుకుంటున్నారని, ఆయన ఇచ్చిన వాక్కును చేతపట్టి కొనసాగిస్తున్నారని నేను ఎంతగానో నమ్మి దేవుని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మీ ఆత్మీయ జీవితం ఎలాగుంది సోదరా? అంతా కుశలమేనా?
సోదరా వందనాలు. ఏం చెబుతావు, బహు దుర్లభముగైన జీవితం అన్నది. అట్లేంటి మేమిట ఏం చేసిన అర్థం కావడం లేదు. క్రీస్తు ఫోన్లో మాట్లాడి చాలా రోజులైంది. ఒకవైపు ఆత్మ నాకు గద్దిస్తుంది, కానీ మరోవైపు అపవాది నలిగిపోతున్నాను. ఏం చేయమంటావు?
క్రీస్తు వారు చెప్తేనేమో వినలేదు, కానీ మన సహోదరుడు చెప్తే వినేవాడు విన నీవు.
మిత్రమా, ప్రభుతో మాట్లాడడానికి నంబర్ దొరకడం లేదు. మన మిత్రుని కాన్ఫరెన్స్ తెలిపడేమో చిన్న ఆశ.
అసలు సిగ్నల్ వస్తేనేగా మాట్లాడడానికి.
ఇక చాలు, ఆపండి. ఎప్పుడు చూసినా ఒకరి మీద ఒకరు నిందించుకుంటా ఉంటారు. మాట్లాడే ముందు ప్రార్థన చేసుకుందామని తెలీదా? సరే కానీ నువ్వు రాత్రి సమావేశ ప్రార్థన గృహంలోనికి ఎందుకు రాలేదు?
రాత్రి నా మోకాలకు గాయమైంది, దానివలన రాలేదు. దేవుడు అర్థం చేసుకుంటాడులే, నా బాధ అంతా దేవునికే తెలుసు.
అయ్యో, ఎంత శ్రమ వచ్చింది నీకు. ఈ గాయమే తగిలిపోతే దేవుని సందు కాగేవాడివే కాదు. ఏది ఒకసారి చూడండి. అబ్బో, చాలా పెద్ద గాయమే. సుమారు 2 వల్ల ఆగవలసి వస్తుంది. ఏం చేస్తాంలే, నీ బాధ అంతా దేవునికి తెలుసు.
అలాగా, సరే అయితే ఒక నెంబర్ చెప్తా, కాల్ కలుపు.
చెప్పు.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 38, 39 వచనం.
మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను.
ఎవరికి చేశావు?
పౌలు గారు రోమియోలతో మాట్లాడుతున్నారంట. కరెక్ట్ టైంకి కాల్ కలిపా.
ఆహా, సరేలే.
మిత్రులారా, మనం ఇంత సులభంగా దేవుని గురించి మాట్లాడుకుంటున్నామంటే, ఎటువంటి ఖర్చు లేకుండా ఆయన వాక్యము విస్తృతంగా చదువుతున్నాము లేదా వింటున్నామంటే ఇది మనం పడిన కష్టం కాదు. మనకంటే ముందుగానే దేవుడు అనేక మందిని నియమించి వారి ద్వారా ఎదిరించి హింసలు పడి కుటుంబ వెలువెతకు గురయ్యి తినటానికి తిండి లేక, నిద్ర లేక, ఉండడానికి చోటు లేక అసత్యతలో నుండి సత్యంలోనికి నడిపించి అన్నీ క్రీస్తే ఆధారమని చనిపోయి అసలు ముట్టడానికి అర్హత లేని మనకి ఈ బైబిల్ని ఇచ్చాడు కదా. అప్పుడైనా మీకు వాళ్ళ మరణాలు జ్ఞాపకం రాలేదా?
అవును మిత్రమా, నీవు చెప్పిన తాత్పర్యం నాకు గద్దిస్తుంది. దేవుడు నన్ను సంపూర్ణంగా మార్చాడని ఇప్పుడు గ్రహిస్తున్నాను. ఇప్పటి వరకు అపోహల మధ్య నలిగిపోతున్నాను, కానీ దేవుడు నా శ్రమల మధ్య వంతెనగా ఉన్నాడని ఇప్పుడు గ్రహిస్తున్నాను. అసలు ఈ సృష్టి దేవుని మాట వల్ల కలిగినది కాదా? ఆ మాట మనకు వాక్యమై మన చేతిలో ఉన్నది కాదా? కాసేపు ఈ సృష్టి గురించి ఆలోచిద్దాం. సృష్టి విత్తనం వేస్తే మొక్క వస్తుంది, బోరు వేస్తే నీళ్లు వస్తాయి, మబ్బు పడితే వాన పడుతుంది. దీని గురించి కాసేపు ఆలోచిద్దాం. అసలు విత్తనం వేస్తే మొక్క ఎందుకు రావాలి? బోరు వేస్తే నీళ్ళు ఎందుకు రావాలి? మబ్బు పడితే వాన ఎందుకు రావాలి? డైలీ ఎవరు అలారం పెట్టినట్టు సూర్యుడు చంద్రుడు మన కోసం ఎందుకు రావాలి? మనం వాటికి ఏమైనా జాబ్ ఇచ్చామా? లేదా ఎవరు మన శాలరీ ఇస్తున్నామా? పీల్చుకునే నిమిషాలు ఉండలేము, కానీ గాలి వండే హాలిడే తీసుకునే మన పరిస్థితి ఏంటి? గాలి, నీరు, కాయపండు, భూమి, సముద్ర, పశువులు అన్నీ మన కోసం. మరి మనం దేనికోసం? అసలు ఎందుకు పుట్టాం? ఎందుకు బ్రతుకుతున్నాం? ఎందుకు చనిపోతున్నాం? వీటన్నిటికి సమాధానం బైబిల్ ఒకటి. జీవితం విచిత్రమైనదో లేదా విచిత్రంగా మార్చం అర్థం కావటం లేదు. చనిపోతామేమో అని ఒకరు, చనిపోతాని మరొకరు. వీరికి వెన్న ఒక వ్యక్తి ఉన్నాడు. అతడే క్రీస్తు కొరకు చనిపోవడానికి సిద్ధపడే క్రైస్తవుడు. హతసాక్షి. ఎటుపోతుంది మన జీవిత విధానం? ఎటుపోతుంది? వారానికి ఒకరోజు బైబిల్ పట్టుకొని పరిశుద్ధుడని పరిశుద్ధుడు అనుకుంటే సరిపోతుందా? చర్చిలో చెప్పే వాక్యాన్ని పాటించవా? లోకమంతా తిరిగి నశించిపోవట కంటే యేసు కోసం లోకంలో ఛాయను ఎదుర్కోవడానికి నిలబడడానికి ఒక అడుగు స్థలం దొరికినా చాలా క్రైస్తవులేరే. ఇప్పటికైనా ఆలోచించండి. మీరు ధరించే దుస్తుల నుండి విడిచిపెట్టే దేహం వరకు మీ వెబ్బెం ప్రక్రియ మధ్య మీ ఆలోచనలు ఉన్నాయి, కానీ పరమాత్మ పర్మిషన్ అనేది లేదు. ఒకసారి వచనాన్ని గమనించండి. రోమియోలకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 14వ వచనం.
అన్యజనులకు మీతో నేను మాట్లాడుచున్నాను. నేను అన్యజనులకు అపోస్తులుడై ఉన్నాను గనుక ఏ విధమునైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలనని నా పరిచర్యను గనపరచుచున్నాను.
అన్ని సువార్త చెప్పారు, రోషం కలిగి ఉండాలి. ఏ పరిస్థితి ఏదైనా ఆగిపోక సాగిపోవాలి.
అవును మిత్రమా, చాలా బాగా వివరించావు. మనం కూడా ఇలాగే ఎల్లప్పుడూ ఒకరినొకరు పురుకొల్పాలి. ఆయన ఇచ్చిన వాక్యం మీద ఆధారపడాలి. ఒక చిన్న ప్రార్థన చేసుకుని ఆయనతో ఒక నిబంధనకు వద్దాం. ప్రభువా, మాకు ఒక వాక్యం వివరించినందుకు నీకు స్తోత్రం. ఇప్పటి నుంచి అయినా నిజ క్రైస్తవుడిగా బ్రతకటానికి మీ సాయం చేయండి. ఆమేన్.
ఇలా కొనసాగుతుండగా ఈ ముగ్గురు స్నేహితులు దేవుని కోసం ఎంతగానో పోరాడుతూ ఉంటారు. కానీ ఈ పోరాటాలన్నీ వారి వ్యక్తిగత విషయానికి వస్తే ఏమవుతుందో చూద్దాం.
నిన్న మా మిత్రుని కలిసి చాలా రోజులైంది. వారి ఆత్మీయస్థితి ఎలా ఉందో చూసి దేవుని ఆరాధించాలనిపిస్తుంది. మరికొద్దిసేపట్లో మేమందరం ఒకరిగా ఒకరు కూడుకొని దేవుణ్ణి ఆరాధించాలి. సమయం అయిపోతుంది, త్వరగా బయలుదేరాలి. వెళ్ళి బండి స్టార్ట్ చేద్దాం. అయ్యో, నా వాహనం పాడైపోయిందే. ఈ దారిలో ఏ వాహనాలు కూడా రావు. త్వరగా ప్రార్థనకు వెళ్ళాలి. 2 కిలోమీటర్ దూరం ఉంది. నడుచుకుంటూ
పోరాటం,
వెళ్ళమంటే కాలు బాగలేదు.
ఆత్మీయ పోరాటం,
ఏం చేయప్పుడు? అయ్యో, ఎలా ఎలా వెళ్ళాలి ప్రభువా?
పోరాటం, ఆత్మీయ పోరాటం.
ఎలా వెళ్ళాలి ప్రభువా?
చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. సాగిపోతున్నాను సిలువను మోసుకొని నా గమ్యస్థానానికి.
ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్నా. దేవుడు నాకు ఇప్పుడు అవకాశం ఇచ్చాడు. దేవానికి స్తోత్రమయ్యా. నీ బైక్ని ఆపినట్టే నీ భక్తిని, నీ విశ్వాసాన్ని ఆపేస్తా. నేను కొడితే గిలగిల కొట్టుకుంటే కానీ లేసే ప్రసక్తే లేదు.
సాతానా తగ్గు, అక్కడ ఉన్నది నీ సంబంధి కాదు. నువ్వేది చెప్తే అది చేయడానికి దేవుని.
ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? త్వరగా ప్రార్థనకి వెళ్ళాలి.
శిబి, భయపడవద్దు, అది అపవాది పని. ఒకసారి 2 కొరింథీ 11వ అధ్యాయం 14వ వచనం చదువు.
ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు.
అపవాది ఏ స్వరూపంలో ఉన్న మోసపరచవచ్చు. మెలకువగా ఉండు, విశ్వాసం కోల్పోవద్దు, దేవుని మీద ఆధారపడు.
దేవానికి స్తోత్రం. నా కాలు బాగోకపోయినా అది ఎన్ని కిలోమీటర్లు ఇప్పుడే కదిలి వెళ్తా, ఇప్పుడే నడుచుకొని వెళ్ళిపోతా. ఏ అపవాది నన్ను ఆపలేడు. ఆయన కీర్తనలే నా వారధి.
క్రైస్తవ సమావేశం ఏర్పాటయింది. దేవుని ఆరాధించే సమయంలో ఈ ముగ్గురి క్రైస్తవులు మధ్యలో నుంచి వెళ్ళిపోతారా లేదా అనేది అది ఏ శ్రమ అయినా చూద్దాం.
మీరందరూ ప్రభువుని ఆరాధించడానికి వచ్చినందుకు నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. ఎవరు ఏ సమస్య వచ్చినా మధ్యలో వదిలేసి వెళ్ళిపోమాకండి. ప్రభువుని ఆరాధన చేద్దాం. పాటలతో ఆయన్ని ఆరాధన చేద్దాం.
మీరు ఎలా ఆరాధిస్తారో నేను చూస్తా.
నేను చూస్తా.
గాఢంధకారములో కన్నీటిలో ఎలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి.
ఇది మన అన్న వాయిస్లా ఉందేంటి? ఎక్కడున్నాడేంటి? ఆగు, వెళ్ళి చూద్దాం.
బయటి వారికి లోపలికి ప్రవేశం లేదు.
ఆహా, అలాగా, వాళ్ళే బయటకు వస్తారులే చూడు. అన్నా, అన్నా.
జిజు, నిన్ను ఎవరు పిలుతున్నారు, వెళ్ళి చూడు.
అమ్మా, అలా అరుస్తున్నావేంటి? ఏమైంది?
నువ్వేంటన్నా ఎక్కడున్నావు? అక్కడ మీ అమ్మకి బాగోక హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, త్వరగా రా అన్న, చనిపోయేటట్లుంది.
అమ్మ హాస్పిటల్కా? నేను ఇలా ఉండడం కారణం అంటే మా అమ్మే. మా అమ్మని ఎలాగొడుగా కాపాడాలి.
జీజా, వెళ్ళవద్దు, అది అపవాది ప్రేరేపణ. ఒకసారి గలతీలకు 1వ అధ్యాయం 1వ వచనం చదువు.
మనుష్యుల మూలముగానైనను ఏ మనుష్యుని వలనైనను కాక యేసుక్రీస్తు వలనను ఆయనను మృతులలో నుండి లేపిన తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుడుగా నియమింపబడిన పౌలను నేనను.
మనుషుల వల్ల కాదు కానీ క్రీస్తు వలన కలుగుతుందని పౌలు అంతటి వాడే నమ్ముతుంటే నువ్వెందుకు నమ్మవు?
ఆహా, సరేలే.
జీజా, వెళ్ళొద్దు జీజా, అది అపవాది ప్రేరేపణ. జీజా, వెళ్ళొద్దు.
సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి.
అయ్యా, అయ్యా, షిపి గారు.
షిపి, నిన్ను ఎవరు పిలుతున్నారు, వెళ్ళి చూడు.
ఏంటమ్మా, ఏమైంది?
అయ్యా, మీకు ఒక దుర్వార్త. మీరెంతో ఇష్టం కట్టుకున్న ఇల్లు, ఎంతో రాబడి వచ్చే పొలాలు అధికారులు స్వాధీనపరుచుకున్నారు. ఎందుకని అడిగితే మీ భార్యని మీ పిల్లల్ని కొట్టి చెరసాలకు తీసుకెళ్తున్నారు. మీరు త్వరగా రావాలి.
ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? త్వరగా వెళ్ళాలి.
వద్దు షిపి, చివరి వరకు వచ్చి మధ్యలో వదిలేసి వెళ్ళొద్దు. ఒకసారి గలతీలకు 3వ అధ్యాయం 3, 4, 5 వచనాలు చదువు.
మీరింత అవివేకులైతిరా? మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా? వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా? అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మను మీకు అనుగ్రహించి మీలో అద్భుతములు చేయించువాడు ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించుచున్నాడు?
వద్దు షిపి, వెళ్ళొద్దు. చివరి వరకు వచ్చి మధ్యలో వదిలేసి వెళ్ళొద్దు. షిపి, వెళ్ళొద్దు. షిపి, షిపి, వెళ్ళొద్దు.
అన్నా, అన్నా, త్వరగా బయటికి రావాలి.
అన్నా అన్నా, త్వరగా బయటికి రావాలి.
మీ ఇల్లు కాలిపోతుంది.
మీ పిల్లలు మరణించారు.
మీ భార్య వదిలి వెళ్ళిపోయింది.
అయిన వారిని పొలాలు లాగేసుకున్నారు.
మీ తల్లిదండ్రుల్ని కొడుతున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు. అబ్బో, ఒకటి కాదన్నా, దరిద్రమంతా నీ దగ్గరే ఉంది. త్వరగా రా అన్నా. అన్నా, ఓ అన్నా, రా అన్నా, మన వాళ్ళని కాపాడదాం.
మన వాళ్ళు నీ డైలాగ్ చెప్పిన ఇంకా మనోడు బయటికి రాలేదేంటి?
సీయోను మార్గములో పరిశోధనలు రాగా సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి.
ఇంకా ఎందుకు పాట పాడేసరిగా పదని వెళ్ళిపోదాం. కానీ అందరినీ ఇబ్బంది పెట్టి ఒక్కని తప్ప వస్తా, మళ్ళీ వస్తా.
షిమ్రి బాధపడతా ఉంటాడు. దానికి దేవుని ఆత్మ ఇలా ధైర్యం చెబుతుంది.
షిమ్రి బాధపడకు. ఒకసారి గలతీలకు 3వ అధ్యాయం 12వ వచనం చదువు.
ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులను ఆచరించువాడు వాటి వలనే జీవించును.
భయపడవద్దు షిమ్రి, నీకు ప్రభువే తోడై ఉన్నాడు. దేవుని మీద ఆధారపడు.
అవును, నాకు ఇప్పుడు చాలా ధైర్యంగా ఉంది. మీరెందుకు బాధపడుతున్నారు?
అవేంటో తెలియదు. మనకి ఏమి కావాలన్నా దేవుణ్ణి అడిగి పొందుకుంటాం. తిరిగి నీకు ఏమి ఇవ్వగలను ప్రభువా అని పాటలు పాడతాం. దేవుడు ఏమన్నా అడిగితే ఇవ్వడానికి వెనకాడతాం. బాధపడతాడు. దేవుడు చేయమన్నది చేయకపోయినా చేయొద్దన్నది చేసినా తప్పే. దేవుని చిత్తం చేయడం అంటే ప్రారంభించడం కాదు, పూర్తి చేయడం. నిజమే మరి. దేవుని చిత్తం చేసేటప్పుడు శరీరానికి శ్రమ కలగవచ్చు, కానీ హృదయానికి సమాధానం, సంతృప్తి కలుగుతుంది. నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నీ జీవితంలో దేవుని చిత్తం జరగాలంటే ఇంకా ఎన్నో శ్రమలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సిద్ధమేనా?
ఎదుర్కొంటా. ప్రభు కోసం ప్రాణం పెట్టాడు. నేను ఆయన సొత్తుని. నా జీవితంలో ఆయన ఇష్టమే జరగాలి. ఆమేన్.
ఆమేన్.